6వ డివిజన్లో దేవినేని అవినాష్ గారు ఇన్ఛార్జి తీసుకున్న కానించి, మేము కార్పొరేటర్గా గెలిచిన కానించి 6వ డివిజన్లో జరిగిన అభివృద్ధి గురించి మేము ఫ్లెక్సీలు వేసి ప్రజలందరికీ తెలిసే విధంగా ఫ్లెక్సీలు వేస్తే, ఈరోజు tdp పార్టీ వాళ్ళు వారవలేక గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఈ వార్డులో శూన్యం. దేవినేని అవినాష్ గారు మేము కార్పొరేటర్గా గెలిచిన కానించి ఈ వార్డులో అభివృద్ధి ఏం చేశాం, దానికి నిదర్శనంగా మేము ఈరోజు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే tdp వారు అరాచకంగా మా ఫ్లెక్సీలు కోసి ఈరోజు మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మేము కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అనే విధంగా మీ వెనకాల తిరిగే మీ జెండాలు మోసే నాయకులకు కూడా మేము పథకాలు ఇచ్చాం ఈ రోజున. అవన్నీ మీరు మర్చిపోయారా? మేము ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, అభివృద్ధి చేయడం మేము చేసిన పాపమా? మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఆ రోజు సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు ప్రజల కష్ట నష్టాలను తెలుసుకొని వారికి అనుగుణంగా ఈరోజు ఈ పథకాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అవన్నీ ఈరోజు మేము ఆ రోజు ఏదైతే చెప్పామో నినాదం, ఈ రోజున మేము పథకాలు ఇవ్వడం జరిగాము.
జెండాలు ఇటు రండి.
అవన్నీ మీరు మర్చారా? ఈరోజు చూస్తున్న ఈ 6వ డివిజన్లో అభివృద్ధిని చూసి వారవలేక ఇక్కడ ఉన్న tdp గుండాలు అరాచకంగా మా ఫ్లెక్సీలు తీసేయడం, ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు. మీ మీడియా సాక్షిగా మీరు చూస్తూ ఉన్నారు. మేము ఏనాడైనా మీ మీద ప్రతీకార చర్యకు దిగామా? మేము గెలిచి 2.5 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజైనా మీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టామా? మా అవినాష్ గారి నాయకత్వంలో ఒక్క కార్యకర్త వచ్చి మీ ప్రెస్ ముందు నిలబడి చెప్పమంటా ఉంటాం. ఈరోజు మాకు అటువంటి మనస్తత్వం లేని మనుషులం మేము. మేము ఎవరికి జోలికి వెళ్ళే వాళ్ళం కాదు. మేము మా పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా మేము నడుచుకునే వ్యక్తులం. ఈరోజు మీరు మేము చేస్తున్న అభివృద్ధిని చూడలేక, ఏ గతంలో మీరు ఎందుకు చేయలేకపోయారు? మేము చేస్తే వారవలేరా?
10 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు వరకు లేదు.
ఒక్క మెట్టు కట్టారా? ఒక మెట్టు కట్టారా? ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేశారా? ఒక సైడ్ కాలువ కట్టారా? నేను సూటిగా అడుగుతున్నా, మాతో అభివృద్ధిలో పోటీ పడండి. ఇలా చిల్లర వేషాలు వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి గట్టిగా 6వ డివిజన్ tdp నాయకులకు హెచ్చరిస్తా ఉన్నా.
ఇంటికి వెళ్ళి కొడతాం అన్న.
ఖబర్దార్ ఖబర్దార్ చెప్తున్నా, ఇంకా సహించేది లేదు, సహించం కూడా. మేము మా కార్యకర్తలని ఆపుతా వస్తా ఉండాం. మేము మా కార్యకర్తలను ఒక్కసారి ఉసుకోమంటే మీరు మట్టి కొట్టుకుపోతారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉండా.